ముప్పై రెండేనట,
హుహు.
ఆయన ఇస్తానంటుంది కేవలం ఇరవై ఏనట.
హుహు. హ్మ్.
ఇది ఒప్పందం కుదిరింది ఇరవైకి, పైన ఇంకొక ఐదు దాకా ఇవ్వచ్చట.
హ్మ్. పాతికి.
మ్యాక్సిమం ఇరవై ఏడు దగ్గర అవ్వచ్చు. అంటే కూరగాయల బేరంలాగా అవతలోడి యాభై రూపాయలు చెబితే మనం పాతిక రూపాయల నుంచి బేరం వస్తే మధ్యలో ఏ ముప్పై ఐదు దగ్గర ముప్పై రెండు దగ్గర తెగుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆయన ముప్పై రెండు అనుకుని వచ్చాడట, ఈయన ఇరవైతో ప్రారంభించాడట, ఒక ఐదు ఇవ్వచ్చట, మ్యాక్సిమం ఇరవై ఏడు దగ్గర ముగియచ్చట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇది వాళ్ళ పత్రిక రాసింది కాబట్టి అంతకు మించి ఇవ్వకపోవచ్చు అన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టం అవుతుంది.
హ్మ్. అదేనా గౌరవప్రదమైన పొత్తంటే మరి?
అది మరి అది వాళ్ళు చెప్పాలి.
గౌరవప్రదమైన సీట్లంటే?
నాకు తెలిసి గౌరవప్రదం అంటే యాభై స్థానాలు ఉంటే గౌరవప్రదం ఖచ్చితంగా. కాపు ఓటు కన్సాలిడేటెడ్గా వందకి ఎనభై తొంభై శాతం వెళ్ళి అడిగి పడే పడేది ఓటు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇరవై ఐదులు పాతికలు పద్దె ఇరవై రెండులు ఇరవై ఏడులు అంటే కనుక మ్యాక్సిమం ఇక వీరాభిమానులు తప్ప మిగతా వాళ్ళు ఎవరి పార్టీకి వాళ్ళు ఓటేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది కాపుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసుకుంటారు.
హ్మ్.
ఒకటి సామాజిక ఓటింగ్ అన్నటువంటిది ఒక కాన్సెప్ట్. jagan మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు బాబుకి వేయచ్చు, పవన్కి వేయచ్చు, అది వేరు.
హ్మ్. హ్మ్.
బట్ క్యాస్ట్ పోలరైజ్డ్ ఓట్లో మాత్రం పోలరైజ్డ్గా రాదు.
హ్మ్.
చాలా వరకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎవరైతే వీరాభిమానులు ఉంటారో వాళ్ళు, లేదా జనసేనకి సంబంధించి పోటీ చేసే చోట్ల పోలరైజ్ అవుతాయి కాపోటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేసే చోట మాత్రం ఫిఫ్టీ పర్సెంట్కి మించి పోలరైజ్ అయ్యి రాదేమో అని నేను అనుకుంటున్నాను, నా అంచనా.
అంటే ఎటువంటి కాలిక్యులేషన్స్ ఉండుంటాయి బాబు గారి దగ్గర? ఒకవేళ ఇరవై పోనీ ఇరవై ఐదు అనుకుందాం. అక్కడి వరకు అవ్వడం అంటే.
అంటే బాబు గారి లెక్క ఏంటంటే ఈయనకి యాభైయో అరవయో ఇస్తే దానికి తగిన అభ్యర్థులు లేరు, నెంబర్ వన్.
హ్మ్.
పది కోట్లు పదిహేను కోట్లు ఇప్పుడు నేను ఎవరో చెప్తున్నారు, ఒక లీడర్ని పది పన్నెండు రెడీ చేసుకో, పది రెడీ చేసుకో అని చెప్పారట. చేసుకోమంటే పది పన్నెండు కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నా అంటే పది పన్నెండు కోట్లు ఖర్చు పెట్టడానికి కాదయ్యా, ముందు ఓ పది కోట్ల రూపాయలు పార్టీకి కావాల్సి వస్తుందని ఒక నాయకుడు.
హ్మ్. హ్మ్.